మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని బోడుప్పల్లోని NIN colony Venkateswara స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహాశివునికి అభిషేకాలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు కాలనీవాసులు అధిక సంఖ్యలో ఆలయానికి వచ్చారు.
1,70,000 రూపాయలు.
మీ పేరు మీద ఉంటే మీకు వర్తిస్తుంది.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ మన NIN కాలనీలో ఉన్నటువంటి శివాంజనేయ టెంపుల్లో ఈరోజు శివాలయంను దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం ఇక్కడ పెద్ద ఎత్తున కళ్యాణం కార్యక్రమం ఉంటుంది. నా కమిటీ సభ్యులందరూ ఇక్కడ కళ్యాణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కళ్యాణ కార్యక్రమానికి కూడా సాయంత్రం వచ్చి కళ్యాణంలో కూర్చొని ఈ ప్రోగ్రాంను దిగ్విజయం చేస్తారని మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు మా కాలనీ వాసులందరికీ, మా కమిటీ అందరికీ, నా డివిజన్ ప్రజలకు, మా బోడుప్పల్ కాలనీ ప్రజానికి అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.